Siddipet జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు. ఈ సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని ప్రభుత్వ గిరిజన బాలికల కళాశాల వసతి గృహాన్ని సందర్శించడం జరిగింది. సిద్దిపేట కలెక్టర్ మిక్కిలినేని మనుదీప్ చౌదరి, ఇతర అధికారులు విద్యార్థినులను అడిగి వారి సమస్యలను తెలుసుకున్నారు. మంత్రి తమకు కాంపౌండ్ వాల్తో పాటు వాటర్ ఫెసిలిటీ, స్ట్రీట్ లైట్ సమస్యలను మంత్రి దృష్టికి తీసుకెళ్లిన విద్యార్థినులు వెంటనే అధికారులతో మాట్లాడి సమస్యను పరిష్కరించాలని ఆదేశాలు జారీ చేశారు. అనంతరం పక్కనే ఉన్న ప్రభుత్వ డిగ్రీ కాలేజీ భవనం పూర్తయినప్పటికీ కాలేజీ ఎందుకు అందులోకి షిఫ్ట్ చేయలేదని ప్రశ్నించారు. రేపే కాలేజీని డిగ్రీ కాలేజ్ నూతన భవనంలోకి షిఫ్ట్ చేయాలని అధికారులు ప్రిన్సిపల్కి ఆదేశాలు జారీ చేశారు. నూతన భవనంలో ఏమైనా సమస్యలు ఉంటే పరిష్కరించాలని అధికారులకు ఆదేశాలిచ్చారు.
అవునా అన్న? అన్న నేను పొన్నం ప్రభాకర్నే, హుస్నాబాద్ ఎమ్మెల్యేను. ఏడున్నావు అన్న? ఊరు మిర్జాపురం ఇది.
ప్రిన్సిపల్ సాబా?
మరి ఇక్కడ ఈ హాస్టల్ ఎవరు చూస్తారు? ఇది
ఇప్పుడు డిగ్రీ కాలేజ్ దగ్గర ఉన్నాం ప్రిన్సిపల్ సాబ్ మేము అట్లా.
మోడల్ స్కూల్, మోడల్ స్కూల్ అది మోడల్ స్కూల్ ఇది.
మీరు మీరు డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్
సార్ ఇది
ఆ మోడల్ స్కూల్ పక్క. నువ్వు నువ్వు ఎడ పని చేస్తున్నావు?
డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్.
పొట్లపల్లి. ఇది ఎవరు చూస్తారు మరి?
లేదు సార్,
ఇది ఎవరు చూస్తారు? మీ మేడం భిక్షపతి గారి భార్య చూస్తుంది కానీ భిక్షపతి గారి భార్య రాదు, ఈయననే చూస్తాడు.
లేదు సార్, సార్ మేడమే వస్తుంది.
లేదు సార్,
నిన్ననే
మరి
వాళ్ళ మెసేజ్ చూస్తుంది.
ఈవినింగ్ వచ్చింది.
మరి భిక్షపతి ఎందుకు చెప్పినావు?
భిక్షపతి సారే మాకు అన్ని.
మీ మేడం మరి రాదా ఇక్కడ పొద్దుగాల? ఇప్పుడు ఎవరు ఎవరు చూసుకోవాలి? రోజు ఒకసారి వస్తుందా? రెండు సార్లు రెండు రోజులకు వస్తుందా? అట్లా కాదు. వా మీ మేడం పేరేంది? గాయత్రి గారి డ్యూటీ ఏంది? రోజు పొద్దున్న లేస్తే గవర్నమెంట్ టీచరు, ఇది ఇన్ఛార్జ్ గవర్నమెంట్ టీచర్ ఆమె. ఆడిపోయి అప్పుడప్పుడు సాయంత్రం వస్తుంది. మీరు సెల్ఫ్ మేనేజ్మెంట్, నువ్వు లీడర్, నువ్వు చూసుకుంటావు అంతే. ఏం సేఫ్టీ, ఏం ఇబ్బందులు ఏం లేదు.
సార్ మా కాంపౌండ్ లేదు సార్, కాంపౌండ్.
నువ్వు వచ్చి కలుగు ఉంటాయి హుస్నాబాద్లో మొత్తం వాళ్ళంతా. ఈ కాంపౌండ్ ప్రపోజల్ తీసుకొచ్చుకో, కాంపౌండ్ చేపిస్తాం. డిగ్రీ కాలేజీ దీన్ని కలిపి ఎట్లన్నా.